Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పార్టీ నిర్మాణంలో జగన్ సరికొత్త విధానం, వైసీపీకి అదే ప్లస్ కానుందా? వైసీపీ అధినేత వైఎస్ జగన్ది వికేంద్రీకరణ విధానం. ఆయన రూట్ సెపరేట్. టీడీపీ అధినేత చంద్రబాబుకు భిన్నంగా ఆయన ఆలోచనలు ఉంటాయి. బలమైన కేంద్రీకృత వ్యవస్థ ఉంటే దాని ఆసరాతో మిగిలిన ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయవచ్చు అన్నది ఆర్థిక శాస్త్రం ఔపోసన పట్టిన చంద్రబాబు ఫిలాసఫీ. ఇక రాజకీయ శాస్త్రంలో కూడా చంద్రబాబు ఏనాడో పీహెచ్డీ చేశారు. అయితే వ్యాపార రంగం నుంచి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి అన్నీ సొంతంగా నేర్చుకున్న జగన్ పంధ వేరుగా ఉంటుందని అంటారు. జగన్ది వికేంద్రీకరణ విధానం. ఆయన మొత్తంగా కాకుండా ఏ రీజియన్కి ఆ రీజియన్ అన్నట్లుగా చూస్తారు. అలా అయితేనే డెవలప్మెంట్ అని నమ్ముతారు. అందుకే ఆయన మూడు రాజధానులని కూడా నినదించారు. ఆయనకు అమరావతి రాజధాని అన్నది పడదని అన్నారు. కానీ జగన్ ఆలోచన విధానమే డీసెంట్రలైజేషన్ అన్నది మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. సరే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అంటే అసలు కుదరలేదు. కానీ పార్టీలో మాత్రం జగన్ తన ఫిలాసఫీని చక్కగానే అమలు చేస్తున్నారు. రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థను ప్రవేశపెట్టింది జగన్ అన్నది తెలిసిందే. అంతకుముందు రాజకీయ పార్టీల వ్యవస్థలో ఈ తరహా నిర్మాణం లేదు. ప్రతి జిల్లాకు ఒక అధ్యక్షుడు ఉండేవారు. వారంతా రాష్ట్ర స్థాయిలో అధ్యక్షులకు బాధ్యులుగా ఉంటుండేవారు. అయితే జగన్ అంచెలంచెల వ్యవస్థను పార్టీలో ప్రవేశపెట్టారు. అలా కోఆర్డినేటర్లు రీజియన్ల వారీగా నియమితులయ్యారు. రాష్ట్రాన్ని ఐదు రీజియన్లుగా విభజించి మరీ వారికి బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు అదే తరహా విధానాన్ని అనుబంధ విభాగాలకు కూడా వర్తింపజేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో యువజన, మహిళా విభాగాలు కీలకంగా ఉంటాయి. ఇక వాటికి రాష్ట్ర స్థాయి వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించడం ఒక పద్ధతి. అయితే జగన్ రీజనల్ వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించారు. తాజాగా ఐదు రీజియన్లకు వర్కింగ్ ప్రెసిడెంట్ల జాబితాను విడుదల చేశారు. ఉత్తరాంధ్రకు మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి adeep raj, గోదావరి జిల్లాలకు karumuri sunil కుమార్, కృష్ణా గుంటూరులకు perni kittu, నెల్లూరు నెల్లూరు ప్రకాశం bhuma abhinay reddy, రాయలసీమ రీజియన్కి byreddy siddharth రెడ్డిలకు మొత్తం ఇరవై ఆరు జిల్లాల బాధ్యతలు అప్పగించారు. ఇదే తీరున మహిళా విభాగంలో కూడా ఉత్తరాంధ్ర, గోదావరి, కోస్తా, నెల్లూరు, ప్రకాశం, రాయలసీమల రీజియన్లకు వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించారు. అలా ఉత్తరాంధ్రలో మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఛాన్స్ దక్కింది. కృష్ణా గుంటూరుకి సంబంధించి కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాడ హారికకు అవకాశం ఇచ్చారు. ఇలా చూస్తే సామాజిక సమీకరణలను సైతం దృష్టిలో పెట్టుకుని జగన్ ఈ కూర్పు పూర్తి చేశారు. ప్రాంతాల వారీగా విభజించి గట్టిగా బిగించి పార్టీని పటిష్టం చేయాలని జగన్ చూస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ మంది నాయకులకు అవకాశాలు పార్టీ పరంగా ఇస్తున్నారు. దాంతో వారికి గుర్తింపు దక్కుతోంది. రానున్న కాలంలో వారి సామర్థ్యం బట్టి వారికి ఎన్నికలలో పోటీ చేసే ఛాన్స్ కూడా దక్కనుంది అని అంటున్నారు. ఎక్కువగా యువతరాన్ని, వివిధ సామాజిక వర్గాలకు చెందిన సమర్థ నేతలను ముందుకు తెస్తూ జగన్ సరికొత్తగా పార్టీ నిర్మాణం చేస్తున్నారు. అలాగే పార్టీలో అత్యున్నత విధాన నిర్ణయ సంస్థగా పీఏసీని సీనియర్లతో నింపారు. రాష్ట్ర స్థాయి కార్యవర్గం ఎటు ఉంది. మొత్తం మీద అంచెలంచెల వ్యవస్థలో జగన్ వైసీపీని గట్టిపరచాలని చూస్తున్నారు. మరి ఆయన అంచనాలను ఏ మేరకు నాయకులు అందుకుంటారు అన్నదే చూడాల్సి ఉంది.